Good morning all of you. Welcome to Anjan T V one News. జయహో బీసీ సదస్సులో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు గుండుమల తిప్పేస్వామి. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం కేంద్రం నందు ఎంఎంఎస్ ఫంక్షన్ హాల్లో జరిగిన జయహో బీసీ కార్యక్రమంలో పెనుగొండ నియోజకవర్గం ఇన్ఛార్జ్ బీకే పార్థసారథి మరియు మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ శ్రీనివాసమూర్తి, పట్టణ అధ్యక్షుడు మనోహర్, మండల కన్వీనర్ లక్ష్మీనారాయణ, తెలుగుదేశం పార్టీ నాయకుడు సుబ్బారెడ్డి, వివిధ కులాల జిల్లాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాలలో జయహో బీసీ అనేటువంటి కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా జరుగుతున్న విషయం మీకు అందరికీ బాగా తెలుసు. ఏ జాతి అయినా కానీ, ఏ కులమైనా కానీ, ఏ వర్గమైనా కానీ అభివృద్ధి చెందాలంటే రాజకీయ అధికారానికి వచ్చినప్పుడే, రాజకీయ అధికారం ఉన్నప్పుడే ఆ వర్గం, ఆ కులం, ఆ మతం అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. కానీ మిగతా ఏ కారణంలో అభివృద్ధి చెందడానికి అవకాశం లేదు. ఆ సిద్ధాంతం ప్రకారం ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ స్థాపించి బీసీలకు రాజ్యాధికారం ఇవ్వడమే ధ్యేయంగా తెలుగుదేశం పార్టీ స్థాపించిన మహానేత శ్రీ నందమూరి తారక రామారావు గారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ కల్పించి జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ, మున్సిపల్ కౌన్సిలర్లు కానీ, వార్డు మెంబర్లు కానీ నూరు మంది ప్రజాప్రతినిధులు ముప్పై నాలుగు మంది బీసీలు ఉండే విధంగా చట్టాన్ని సవరించి రిజర్వేషన్ తీసుకొచ్చి రాజకీయ అధికారం కల్పించిన మహానాయకుడు నందమూరి తారక నందమూరి తారక రామారావు గారు. అదే కోణంలో, అదే మార్గంలో మరి ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ముప్పై నాలుగు శాతం కాక యాభై శాతాన్ని కూడా కల్పించి బీసీలు రాజ్యాధికారం ఇచ్చినటువంటి ఘనుడు మన చంద్రబాబు నాయుడు గారు. మరి ఈనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఏం చేస్తారు? దయచేసి మనమంతా బీసీలంతా ఒకసారి ఆలోచన చేయాలి. భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే ఇరవై తొమ్మిది మంది ముఖ్యమంత్రులు అంటే ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి ద్రోహాన్ని బీసీలకు చేసినట్టు జగన్మోహన్ రెడ్డి. ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ని తగ్గించి దాదాపు పదహారు వేల ఎనిమిది వందల మంది రాజకీయ అధికారాన్ని హరించినాడు, దాన్ని కత్తిరించినాడు అన్నమాట.
పదహారు వేల ఎనిమిది వందల మంది అధికారం వచ్చేటువంటి అవకాశాన్ని నిర్దాక్షిణ్యంగా దాన్ని పక్కకు తప్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి. మన బుద్ధి నేర్పాలి. రాజకీయంగా ఆ విధంగా అన్యాయం చేస్తే, ఆర్థిక పరంగా రాజకీయ ఎదగడానికి మరి చంద్రబాబు నాయుడు గారు ఆదరణ పథకం అయితేనేమి, అనేక పథకాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు, రాజకీయ ఆర్థిక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొస్తే అవన్నీ కూడా తుంగలో తొక్కాడు జగన్మోహన్ రెడ్డి. నామమాత్రానికి యాభై ఆరు కార్పొరేషన్ సృష్టించి యాభై ఆరు మంది చైర్మన్ చేశారు. ఒక కార్పొరేషన్ ఒక చైర్మన్ పదమూడు పదహైదు ఇష్టం డైరెక్ట్ చేశారు. వాళ్ళ కనీసం విజయవాడలో ఒక ఆఫీస్ లేదు, ఫ్యాన్ లేదు, కుర్చీ లేదు, టేబుల్.